జై శ్రీమన్నారాయణ. విష్వక్సేన గోశాల వనపర్తి. నా పేరు సౌమిత్రి రామాచార్యులు. ఈ వీడియో ఎందుకు చేస్తున్నాను అంటే, మన గడ్డి కోతలు స్టార్ట్ అయినాయి. ఆ గడ్డి ఎలా కోస్తున్నారంటే, ఆ వరి కోత మిషన్లకు వాళ్ళ వాళ్ళకి విజ్ఞప్తి, చాలా పైకి కోస్తున్నారు. ఈ గడ్డి తిని ఎన్నో ప్రాణులు బతుకుతున్నాయి, గోవులతో సహా. కాబట్టి వాటిని దయచేసి కిందికి కొంచెం కోస్తే గడ్డి చాలా వస్తుంది. ఆ గోవులు కూడా ఎక్కువ తినే అవకాశం ఉంటుంది, దిగుబడి కూడా ఎక్కువ అవుతుంది గడ్డి గోమాతలకు. ఎందుకంటే ప్రాణులు బతుకుతున్నాయి. ఇవి మనం పైన ఒడ్లు మనం చాలా చిన్నగా ఉంటాయి, కానీ గడ్డి మాత్రం ఎంత ఉంటుంది. నిజంగా చెప్పాలంటే ఆ గడ్డి మొత్తం గోవులకే, అలాగే మిగతా ప్రాణులకు అన్నిటికీ కూడా. అలాంటి గడ్డిని మనం కిందికి పైకి కోసేసరికి ఏమవుతుందంటే మిగతా గడ్డి అంతా అట్నే ఉండి గడ్డిలో ట్రాక్టర్లో తీసుకురావడానికి కూడా చాలా ఇబ్బందిగా మారింది. మీరు ట్రాక్టర్ వస్తూ ఉంటే మొత్తం గాలికి సగం పోతుంది. ఇలా కొంచెం కిందికి కోయడం వల్ల ఏమైతుందంటే ట్రాక్టర్లు కూడా మంచి పటిష్టంగా ఉంటాయి, ఎక్కువ రావడానికి అధికంగా ఉంటుంది. కాబట్టి దయచేసి ఈ వరి కోత మిషన్లకు విజ్ఞప్తి చేస్తున్నాము, తెలుగు రాష్ట్రాల వాళ్ళందరికీ కూడా. దయచేసి కొంచెం కిందికి, మీకు ఎంత అవకాశం ఉంటే అంత కిందికి కోస్తే ఏమవుతుందంటే చాలా, మీరు మిషన్ల కోసం వాటి కోసం చూడకండి, ప్రాణుల కోసం చూడండి. మీకు అన్ని మళ్ళీ మీకే మంచి జరుగుతుంది. అన్ని ప్రాణులు ఎక్కువ గడ్డి తినే అవకాశం ఉంటుంది. నష్టం చాలా, దీనివల్ల చాలా నష్టం జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా ఈ వరి కోత మిషన్ల యజమానులకు విజ్ఞప్తి చేస్తున్నాము, తప్పకుండా ఇది కిందికి కోసే ప్రయత్నం చేయండి.